పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న కొత్త చిత్రం హరిహర వీరమల్లు క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం రిలీజ్కు సిద్ధంగా ఉంది. జూన్ పన్నెండవ తేదీన వరల్డ్ వైడ్గా థియేటర్లలో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో మేకర్స్ వరుస అప్డేట్లు ఇస్తూ ప్రేక్షకుల్ని, అభిమానుల్ని అలరిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్, సాంగ్స్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ చిత్రం రిలీజ్కు ఇంకా పది రోజులు మాత్రమే ఉండటంతో ఫ్యాన్స్ ట్రైలర్ కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో సినిమా నిర్మాత ఏఎం రత్న తాజా ఇంటర్వ్యూలో ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకున్నారు. హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారని, అయితే సెకండ్ పార్ట్లో సీజీ వర్క్ చాలా ఎక్కువగా ఉండటంతో ట్రైలర్ రిలీజ్ లేటు అయిందని అన్నారు. ప్రస్తుతం సీజీ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, ఆ వర్క్ పూర్తి కాగానే ట్రైలర్ రిలీజ్ చేస్తామని తెలిపారు. ఈ మేరకు త్వరలో ట్రైలర్ రిలీజ్ చేస్తామని ఆయన అన్నారు. ఇందులో భాగంగానే జూన్ ఫస్ట్ వీక్లో దీనిని రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇదే విషయంపై ఇటీవల దర్శకుడు జ్యోతికృష్ణ కొన్ని ఆసక్తికర విషయాలు చేశారు. జూన్ మొదటి వారంలో ట్రైలర్ రిలీజ్ అవుతుందని తెలిపారు. దీని కోసం నార్తిండియాలో ఈవెంట్ నిర్వహించబోతున్నట్లు వెల్లడించారు. ఈ అప్డేట్తో ఫుల్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అయ్యారు. హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారని, అయితే సెకండ్ పార్ట్లో సీజీ వర్క్ చాలా ఎక్కువగా ఉండడంతో ట్రైలర్ రిలీజ్ లేట్ అయ్యిందని అన్నారు. ప్రస్తుతం సీజీ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, ఆ వర్క్ పూర్తి కాగానే ట్రైలర్ రిలీజ్ చేస్తామని తెలిపారు. ఈ మేరకు త్వరలో ట్రైలర్ రిలీజ్ చేస్తామని ఆయన అన్నారు. ఇందులో భాగంగానే జూన్ ఫస్ట్ వీక్లో దీన్ని రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జూన్ మొదటి వారంలోనే ట్రైలర్ రిలీజ్.